ఇప్పుడు అందిన వార్త, చంద్రబాబు నాయుడు గెలవాలని అభిమాని దారుణం, తీవ్ర విషాదంలో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చంద్రబాబు నాయుడు గెలవాలని చెప్పి అభిమాని అయితే కనుక షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. వివరాలు చూస్తే ఏపీలో నేడు అసెంబ్లీ ఎన్నికలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే, ఈ జరుగుతున్న విషయం. అయితే ఈ క్రమంలో తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గెలవాలని ఓ వ్యక్తి ఏకంగా తన నాలుక కోసుకున్నాడు. పోలింగ్కి కొన్ని గంటల వ్యవధి ఉందనగా సదరు వ్యక్తి ఆ దారుణానికి పాల్పడ్డాడు. ఈ షాకింగ్ ఘటన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన చెవల మహేష్ హైదరాబాద్లోని శ్రీనగర్ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం పూజలు నిర్వహించాడు. అనంతరం బ్లేడుతో తన నాలుక కోసుకున్నాడు. ఈ ఎన్నికల్లో ఏపీ సీఎంగా చంద్రబాబు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గెలవాలని స్వామిని మొక్కుకున్నానని ఓ లేఖ కూడా రాసిపెట్టాడు. అయితే సమాచారం అందుకున్న వెంటనే బంజారాహిల్స్ పోలీసులు అక్కడికి చేరుకొని మహేష్ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. మహేష్ ప్రస్తుతం ఉస్మానియా హాస్పిటల్లో అయితే కనుక చికిత్స పొందుతున్నాడని చెప్తున్నారు. కాగా మహేష్ రాసిన లేఖలో పలు ఆసక్తికర విషయాలు పేర్కొన్నాడు. గతంలో తాను ఏపీకి వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం కావాలని మొక్కుకున్నానని, అలాగే జరిగిందని, ఆ తర్వాత జగన్ కూడా గెలవాలని ఇదే విధంగా నాలుక కోసుకుని మొక్కుకున్నానని లేఖలో తెలిపాడు. ఈ క్రమంలో ఈసారి ఎలక్షన్లలో నారా చంద్రబాబు సీఎంగా గెలవాలని మొక్కుకున్నానని, అందుకే శ్రీనగర్ కాలనీలో వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద నాలుక కోసుకున్నానని లేఖలో పేర్కొన్నాడు.